Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను నా మా డాగ్ ఉంది కదా, మా డాగ్ యొక్క డిన్నర్ మీకు చూపించాలని అనుకుంటున్నాను. యాక్చువల్గా దీనికి వచ్చేసి ఈ డాగ్ వచ్చేసి మేము మార్నింగ్ అండ్ నైట్, మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అంటే I mean eight థర్టీకి పెడతాము, అలాగే నైట్ ఎయిట్ ఓ క్లాక్కి పెడతాము. ఆఫ్టర్నూన్ అయితే ఏదైనా ఫ్రూట్ లైక్ బనానా లేదు అంటే పప్పాయ అలాంటివి పెడుతూ ఉంటాం అన్నమాట. సో ఈరోజు అయితే నైట్ డిన్నర్ కోసం chicken, carrot and chow chow vegetable ఉంటుంది కదా, అది నేను ప్రిపేర్ చేస్తున్నాను. అంటే చికెన్ ఆ మూ ఆ టూ వెజిటేబుల్స్ కూడా మనం కొంచెం హల్దీ వేసి నేను కుక్కర్ పెట్టేస్తాను. అందులో రైస్ వేసేసి కొంచెం కోకోనట్ ఆయిల్ వేసి పెడతాం అనమాట. అండ్ మార్నింగ్ వచ్చేసి ఎగ్ రైస్ పెడతాము. సో మార్నింగ్ త్రీ ఎగ్స్ తింటుంది అది. సో ఒకసారి మనం డిన్నర్ చేస్తున్నామంటే దానికి తెలిసిపోతుంది, ఇంకా మన చుట్టూనే తిరుగుతుంది అనమాట. అండ్ కుక్కర్ సౌండ్ వచ్చింది అంటే అది కూడా దానికి సిగ్నల్ సిగ్నల్ అనమాట, దాని డిన్నరే ప్రిపేర్ అవుతుందని చెప్పి అనుకుంటుంది అనమాట. ఇంకా మన చుట్టూనే తిరుగుతుంది. అండ్ మీలో ఎంతమందికి డాగ్స్ అంటే ఇష్టం, అలానే ఏ బ్రీడ్ మీ దగ్గర ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో నాకు ఒకసారి అనిపిస్తుంది అనమాట, కొన్ని రీల్స్ చూస్తున్నప్పుడు కొంతమంది డాగ్స్కి ఫీడ్ చేస్తూ ఉంటారు, మనకు అవకాశం ఉండట్లేదు ఒక్కొక్కసారి. ఎందుకు అంటే ఏమో పాత రోజుల్లో మన అమ్మమ్మ వాళ్ళందరూ కూడా ఇలా అపార్ట్మెంట్స్లో ఉండేవారు కాదు కదా, మేబీ వాళ్ళు మిగిలిన ఏ ఫుడ్ అయినా సరే డాగ్స్కి పెట్టేవారంట. బట్ మనకి మనకి ఇప్పుడైతే అలాంటి అవకాశం లేదు, ఎందుకంటే మనం లిమిటెడ్గా వండుకుంటున్నాము, ఉండేది ఏమన్నా ఉన్నా సరే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాము. సో పర్టికులర్గా అది తీసుకొని వెళ్ళి డాగ్స్కి పెట్టాలి అన్న థాట్ ఒక్కొక్కసారి రావట్లే. బట్ ఎప్పుడైనా వీలైతే మాత్రం తప్పకుండా డాగ్స్కి ఫీడ్ చేయడానికి ట్రై చేయాలి. అలానే మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు అవకాశం ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే మంత్లో ఒక్కసారైనా డాగ్కి ఫీడ్ చేయండి. ఒక్కొక్కసారి వీడియోస్ చూస్తున్నప్పుడు అవి అటాక్ చేస్తున్నప్పుడు నాకు అలానే అనిపిస్తుంది, మేబీ వాటికి ఆకలి వేసి అలాగే చేస్తున్నాయా అని. బట్ స్టిల్ మనం అన్ని డాగ్స్ దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈవెన్ మా దగ్గర డాగ్ ఉన్నా ఒక్కొక్కసారి నాకు వేరే డాగ్ చూస్తే భయం వేస్తుంది, ఎందుకంటే మన డాగ్ గురించి మనకు అంత పర్టికులర్గా ప్రతిదీ తెలుస్తుంది, బట్ ఆపోజిట్లో ఉన్న డాగ్ ఎలా ఉంటుంది ఏంటనేది మనకు తెలియదు. సో అందుకని ఎప్పుడు కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. అలా పిల్లల దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉంచాలి.
సో మీ ఇంట్లో కనుక పపయా ఉన్నప్పుడు పపయాన్ని పేస్ట్లా చేసేసుకొని అందులో మనం కొంచెం శనగపిండి అలానే పసుపు వేసుకొని అది మెత్తగా I mean కలిపేసుకొని మనం అది ఫేస్ ప్యాక్లా వేసుకుంటే మనకి ఇది మంచి రిజల్ట్ వస్తుంది, ఇన్స్టెంట్గా గ్లో వస్తుంది. అఫ్కోర్స్ పపాయ మనం తింటే అది ఇంటర్నల్గా వెళ్తుంది కాబట్టి అది కూడా మంచి గ్లో వస్తుంది మనకి. స్టిల్ మనకి ఏదైనా అంటే ఫేస్ ప్యాక్ పెట్టుకోవాలి, ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు ఇది ట్రై చేయొచ్చు. అండ్ అలానే పపాయ పీస్ ఏదైతే ఉంటుందో అది కూడా మనం మొహంకి స్క్రబ్ చేసేసుకున్నా సరే చాలా బాగుంటుంది, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే అలానే పపాయ లేనప్పుడు మనం శనగపిండిలో కొంచెం పసుపు అండ్ మిల్క్ కావాలనుకుంటే కొంచెం తే హనీ వేసుకొని మనం పెట్టుకోవచ్చు. ఫేస్ ప్యాక్లో పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుకొని మనం కడిగేసుకుంటే ఫేస్ చాలా బాగా వస్తుంది. అండ్ నేనైతే ఇప్పుడు అప్లై చేసేసుకుంటున్నాను. ఇది అప్లై చేసే ముందు కొంచెం ఫేస్ అయితే క్లీన్గా ఫేస్ వాష్ చేసుకోండి. దాని తర్వాత ఇది ఫుల్ ఫేస్ అండ్ నెక్కి అప్లై చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఇది డ్రై అయిపోయిన తర్వాత మనం ఇది హాట్ వాటర్ అసలు కడగకూడదు, ఓన్లీ నార్మల్ కోల్డ్ వాటర్ ఉంటుంది కదా, దాంతో మనం వాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ వీడైతే పపాయ తింటాడు కదా, సో చూస్తున్నాడు, వాడికి ఆ స్మెల్ వచ్చింది ఎక్కడొస్తుందా అని చెప్పి అబ్జర్వ్ చేస్తున్నాడు అనమాట. ఛాన్స్ ఇస్తే ఇది కూడా వాడు తినేస్తాడు. సో నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలానే ఏమైనా సజెషన్స్, ఐడియాస్ ఉన్నా కూడా నాకు మీరు షేర్ చేయొచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. అలాగే రూపీ రెసిపీ కూడా మీకు నచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. నా ఛానల్ని ఎలా విజిట్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching this video and subscribe to my channel. Thank you all.